అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ రంగనాయకమ్మ గారు రచించినటువంటి క్షమ అనే కథ. మరి కథలోకి వెళ్దామా? దూరం నుంచే వినిపించింది చిరంజీవి ఏడుపు. చదువుతున్న పేపర్ వదిలేసి గబగబా గదిలోంచి బయటకొచ్చాడు వెంకట్రావు. తండ్రిని చూసిన చిరంజీవి బావురుమంటూ కాళ్లకు చుట్టుకుపోయాడు. దడదడలాడుతున్న గుండెలతో కొడుకును లేవదీస్తూ, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ఛ, అలా ఏడవచ్చా అంటూ వీపు నిమురుతూ బుజ్జగించాడు తండ్రి. చిరంజీవి చెప్పలేక చెప్పలేక వెక్కిళ్ల మధ్య, నన్ను కుంటి కుంటి అంటూ వెక్కిరిస్తున్నారు వాళ్ళంతా అంటూ వీధిలో గోలగా ఆడుకుంటున్న పిల్లలకేసి చూపించాడు. ఒక్క క్షణం వెంకట్రావు మాట్లాడలేకపోయాడు. సీతని నా జట్టు ఉండొద్దని వాళ్ళ అన్నయ్య తీసుకెళ్ళిపోయాడు నాన్న, ఏడుస్తూనే అన్నాడు చిరంజీవి. బాబు అంటూ వెంకట్రావు కొడుకుని గాఢంగా హత్తుకున్నాడు. చిరంజీవి కొంచెం తేరుకొని తండ్రి మొహంలోకి అమాయకంగా చూశాడు. తండ్రి దగ్గర ఏమంత చనువు లేని చిరంజీవి కుంటివాడయ్యాకే అంత చేరువయ్యాడు. తండ్రి మొహంలోకి తదేకంగా చూస్తూ అడిగాడు, నాన్న, నేను నిజంగా కుంటివాడినేనా నాన్న? ఆ అమాయకత్వాన్ని భరించలేకపోయాడు వెంకట్రావు. చిరంజీవి అన్నాడు బాధగా. అతని కంఠం గాద్గదికమైంది. నువ్వు కుంటివాడివి కాదు నాన్న. మరి నా కాలు చెయ్యి వంకరగా ఇలా అయిపోయాయే? లేదమ్మా, పర్వాలేదు, మళ్ళా మామూలుగానే అయిపోతాయి. ఎప్పుడు నాన్న? నిజంగానా? చిరంజీవి ముఖం ఒక ఆశాజ్యోతి అయింది. నేను గోపి వాళ్ళలాగా బాగా పరిగెత్తలేకపోతున్నాను నాన్న. అంతలోనే ఆ మొహం నిండా నిరాశ అలుముకుంది. లేదమ్మా, నిన్నింకా పెద్ద డాక్టర్కి చూపిస్తానుగా. నీ కాలు చెయ్యి పూర్తిగా బాగైపోతాయి. అప్పుడు ఎందుకు పరిగెత్తలేవు? గోపి కన్నా బాగా పరిగెత్తుతావు. మరి రాము కన్నా? ఆ రాము కన్నా, వేణు కన్నా. ఛీ, వేణు అసలు పరిగెత్తడు నాన్న. పోని అందరికన్నా నువ్వే బాగా పరిగెత్తుతావు అన్నాడు. మరి నా కొత్త జోళ్ళు కూడా వేసుకుంటాను కదూ? ఎందుకు వేసుకోవు నాన్న, ఇంకా చాలా కొత్త రకాల జోళ్ళు కొంటాను, అవన్నీ తొడుక్కుంటావు నువ్వు. నాన్న, నేను సైకిల్ తొక్కలేనా నాన్న? సావిత్రి అంటోంది. ఆ ఉత్తది, అలాంటి మాటలు నువ్వు నమ్మనే వద్దమ్మా. నువ్వు సైకిల్ తొక్కుతావు, నీ బుల్లి కారు నువ్వు స్వయంగా నడుపుకుంటావు.
కారెక్కడిది నాన్న, నాకు లేదుగా. చదువుకుంటావు, పెద్ద ఉద్యోగం వస్తుంది, అప్పుడు చక్కటి బుల్లి కారు కొనుక్కుంటావు. నాకు పెద్ద కారే కావాలి నాన్న. పోనీ అలాగే పెద్ద కారే కొనుక్కుంటావు. చిరంజీవికి తృప్తి కలిగినట్టే అనిపించింది వెంకట్రావుకి. అయినా ఆ తృప్తిలో కొంత వెలితి ఉండిపోయింది. నాన్న అన్నాడు మళ్ళా. ఏమిటమ్మా అంటూ ఆప్యాయంగా అడిగాడు వెంకట్రావు. అప్పుడు నాకు పెద్ద జ్వరం వచ్చింది కదూ. వెధవ జ్వరం అప్పుడే పోయిందిగా నాన్న. అప్పుడే కదూ నా కాలు ఇలా అయిపోయింది. అవునమ్మా. జ్వరం వస్తే కాళ్ళు చేతులు ఇలా వంకరగా అయిపోతాయా నాన్న? దానికి కూడా అవునమ్మా అని అనలేకపోయాడు వెంకట్రావు. చెప్పవే నాన్న, నా కాలు చేయి ఎందుకు ఇలా అయిపోయాయి? భరించరాని ఆవేదనతో కొడుకును గట్టిగా గుండెలకు అదుముకున్నాడు వెంకట్రావు. వెచ్చటి కన్నీటి బొట్లు బుగ్గల మీద పడితే తెల్లబోతూ అడిగాడు చిరంజీవి. ఏడుస్తున్నావే నాన్న? గబగబా కళ్ళొత్తుకుని లక్ష్మి అంటూ వంటింటికేసి నడిచాడు వెంకట్రావు. లక్ష్మి ఎదురొచ్చింది. అదే వాణ్ణెత్తుకున్నారు అంది. కాసేపు బాబుని నీ దగ్గర కూర్చోబెట్టుకో లక్ష్మి, బాగా ఎండ తగ్గాక బయటికి తీసుకెళ్తాను. ఆడుకుంటానని వెళ్ళాడుగా, పిల్లలంతా వీధిలో ఆడుకుంటున్నారు కూడా అంటూ లక్ష్మి కొడుకును అందుకుని దగ్గర నిలబెట్టుకుంది. ఏం ఆడుకుంటాడు లేదు, వాళ్ళంతా ఏమేమో అంటారు అన్నాడు వెంకట్రావు. అదేం చేదస్తాం, వాళ్ళేమంటారు? ఏమిరా వాళ్ళేమన్నారు నిన్ను? వెంకట్రావు విసుక్కున్నాడు. అదిగో అవన్నీ వాణ్ణి అడక్కు, మళ్ళా ఏడుస్తా కూర్చుంటాడు, కాసేపు నీ దగ్గర కూర్చోబెట్టుకో అంటూ గబగబా గదిలోకి వెళ్ళి కూర్చున్నాడు. పేపర్ తీసుకున్నాడు. బొత్తిగా చదవలేకపోయాడు. మనసంతా వికలమైపోయింది. ఆరోగ్యంగా అందంగా ఉండే రెండు కాళ్లతో లేడీ కన్నా వేగంగా పరిగెత్తగలిగే చిరంజీవి కుంటివాడయ్యాడు. భగవంతుడు వాణ్ణి చక్కటి అవయవాలిచ్చి ఏ లోటు లేకుండానే పుట్టించాడు. కానీ కానీ వాడు అవిటి వాడైపోయాడు. నేను జోళ్లు వేసుకుంటానా నాన్న? గోపి కన్నా బాగా పరిగెత్తుతాను కదా నాన్న. నేను పెద్దవాడినయ్యాక సైకిల్ తొక్కలేనా నాన్న? ఇంత సహజమైన కోరికలు చిరంజీవికి ఎంత అసంభవం అయిపోయాయి. చిరంజీవి మాటలు వెంకట్రావు గుండెల్లో ప్రతిధ్వనిస్తూ ఉంటే వెంకట్రావు కళ్ళు రెండు మూసుకుని వెనక్కు వాలిపోయాడు. ఏం చెప్తాడు ఈ నాన్న? ఏం చెప్పగలడు తను? ఇక ఎన్నోసార్లు కళ్ళ ముందు కదలాడే గతం మరోసారి తిరుగాడింది. ఆ రోజు సుమారు ఇరవై రోజుల క్రిందట వెంకట్రావు అకారణంగా ఆఫీసర్ కోపానికి గురై హెచ్చరికలు చేయించుకుని అభిమానంతో ఉడుకుతూ ఇంటి ముఖం పట్టాడు.
పది బారలు నడిచేసరికి వెంకట్రావు గారు అన్న పిలుపైతే వినపడిందే గాని వెంకట్రామయ్య ముందుకే నడిచాడు. ఎంతమంది వెంకట్రావు లేరు గనక అనుకుంటూ, బాబు వెంకట్రావు గారు మిమ్మల్నేనండి అంటూ ఆ పిలుపు వెంకట్రావునే వెన్నాడింది. విసురుగా పోతున్న వెంకట్రావు చిరాగ్గా వెనక్కి తిరిగి చూశాడు. కానీ రాని నవ్వు తెచ్చుకుంటూ, ఏమిటండి మాస్టారు నన్ను గాని పిలిచారా అన్నాడు. అవును బాబు, కాస్త ఖాళీ చూసుకుని మీ ఇంటికైనా రావాలనుకున్నాను అన్నాడు మాస్టారు దగ్గరకు వస్తూ. ఏమిటి మాస్టారు, నాతో ఏమైనా అవసరం ఉందంటారా వినయంగానే అడిగాడు వెంకట్రావు. ఆహా, మరేమీ అవసరం కాదు బాబు, చిరంజీవి మాట చెప్పాలని. చిరంజీవి మాట అంటే మా చిరంజీవే కదండి? వాడే బాబు, కాస్త మీరు కూడా ఇంటి దగ్గర శ్రద్ధ చేస్తూ ఉండాలి. ఏమైంది మాస్టారు, వాడేమైనా చేశాడా? అబ్బే, ఏమో చేశాడని కాదు, బొత్తిగా వంట బట్టి చదవటం లేదు. ఎంతసేపు అల్లరి, పక్క పిల్లలతో పేచీలు, బెత్తానికి కూడా లొంగకుండా తయారవుతున్నాడు బాబు. అప్పుడప్పుడు నన్ను కూడా ఆటలు పట్టిస్తూ ఉంటే, ఆహా, నాకేమో చిన్నతనం అని కాదు, పిల్లవాడు బొత్తిగా ఆకతాయి వెదవవుతూ ఉంటే. మాస్టారి మాటలకు అడ్డు తగిలాడు వెంకట్రావు. సరే మాస్టారు, నేను చూస్తాను అన్నాడు దృఢంగా. వాడి తల్లితో కూడా కాస్త శ్రద్ధ చేయమని చెప్పు బాబు. అలాగే అనేసి ముందుకు నడిచాడు వెంకట్రావు. కొడుకు మీద వెంకట్రావుకి చాలా కోపం వచ్చింది. మాస్టర్ అంత గోల పెడుతూ చెప్పారంటే వాడు చాలా అల్లరి నేర్చాడన్నమాటే. లేకపోతే మాస్టర్ ఎందుకు లేని విషయాలు కల్పించి చెప్తారు? ఇక ఇంటికొస్తూనే అడిగాడు వెంకట్రావు, లక్ష్మి, చిరంజీవి ఇంట్లో ఉన్నాడా? ఇలాంటి సమయంలో వాడి ఇంట్లో ఉండటం కూడానా? ఏ వాడి కబురెందుకు అంటూ వచ్చింది లక్ష్మి. దారిలో కనపడి వాళ్ళ మాస్టర్ ఏం చెప్పారో తెలుసా? వీడు బొత్తిగా చదువు సంధ్య లేకుండా వెదవలా తయారవుతున్నట్ట, కొట్టినా అస్సలు జడవట్లేదు, పైగా మాస్టార్కే పంగనామాలు. మధ్యలోనే అంది లక్ష్మి. ఆ కబురు నేను మాత్రం ఎన్నిసార్లు చెప్పలేదు మీకు? ఏడేళ్ల వెధవ ఎంత చక్కగా చదువుకోవాలి, నా మాట వింటాడా ఏమన్నానా? ఎంతైనా మగపిల్లలకి తండ్రి భయం, ఆడపిల్లలకి తల్లి భయం ఉండాలి, అప్పుడే బాగుపడతారు వాళ్ళు. వాడేం చదువుతున్నాడో ఎలా చదువుతున్నాడో ఎన్నడైనా పట్టించుకున్న పాపాన పోయారా మీరు అంది ఎత్తి పొడుపుగా. సరే, జరిగిన దానికి ఎందుకు వాణ్ణి ఇలా పిలు? తలుచుకున్నప్పుడే తాత పెళ్లిలా ఉంది, పోని కాసేపు ఆడుకోనివ్వండి. ఆట లేదు గేటా లేదు, ముందు వాణ్ణి ఇలా పిలు. లక్ష్మి వీధి గుమ్మం కేసి నడిచింది. గోలగోలగా ఆడుకుంటున్న పిల్లల మధ్య కొడుకును వెతుకుతూ నిలబడింది. వెంకట్రావు బట్టలు మార్చుకుని కాళ్ళు కడుక్కుని వచ్చి కూర్చున్నాడు. తల్లి సైగతో పరిగెట్టుకుంటూ వచ్చిన చిరంజీవి పకపకా నవ్వుతూ, అమ్మా అమ్మా, నేను జోరుగా పరిగెడుతుంటే నన్ను పట్టుకోలేక సీత బోర్లా పడిందే, భలే పడింది అంటూ పగలబడి నవ్వాడు.
ఒరే ఇలరా, దాదాపు గర్జించాడు వెంకట్రావు. వెధవ నవ్వు ఆపి నీ పలక బలపం పుస్తకాలు అవి తెచ్చుకో తెల్లబోయాడు చిరంజీవి. ఏ రా అలా నుంచున్నావు, అర్థం కావట్లా? తమరు చాలా గొప్పగా చదువు వెలగబెడుతున్నారని మీ పంతులు గారు చెప్పారులే. మీ పాండిత్యం చూసి సంతోషిద్దామని కదలమే అంటూ హుంకరించాడు మళ్ళా. చిరంజీవి భయంగా చూశాడు తల్లికేసి. లక్ష్మి పుస్తకాల సంచి తెచ్చి అందించింది. పర్వాలేదులే చదువుకో అని వంటింటికేసి వెళ్ళిపోయింది. చిరంజీవి నిస్సహాయుడై సంచి ముందేసుకుని కూర్చున్నాడు. తండ్రి దగ్గర వాడికి ఎక్కువ చనువు లేదు, పేచీ పెట్టడానికి మారాన్ చేయటానికిను. బిక్క మొహం వేసి కూర్చున్న కొడుకును చూస్తుంటే వెంకట్రావుకి జాలి వేయలేదు. పిల్లలు చాలా క్రమశిక్షణతో పెరగాలని అతని అభిప్రాయం. పెద్దల్ని మాస్టర్లని గౌరవించాలి, తెలివితేటలతో చదువుకోవాలి, నియమం ప్రకారం ఆడుకోవాలి, అతిగా కూడా అల్లరి చేయాలి, మంచి మంచి అలవాట్లు నేర్చుకోవాలి. అలా పెరిగిన పిల్లలకు గొప్ప భవిష్యత్తు ఉంటుందని కూడా అతని నమ్మకం. కొడుకు అలాగే పెరుగుతున్నాడని ఇన్నాళ్ళుగా నమ్ముతూ వచ్చాడు వెంకట్రావు. అదంతా అబద్ధం అనుకునేదానికే నిజంగా మతిపోయినట్టే అయిపోయింది వెంకట్రావుకి. ఎందుకు అలా చూస్తావు, గుణింతాలన్నీ రాయి ఆజ్ఞాపిస్తున్నట్టే అన్నాడు. చిరాగ్గా ఏదో పుస్తకం తిరగేస్తూ కూర్చున్నాడు. పావు గంట గడిచిపోయింది. రాశావా అంటూ పలక చూసిన వెంకట్రావు తెల్లబోయాడు. పలకంతా ఖాళీ. ఏ ఎందుకు రాయలేదు అంటూ గద్దించాడు. చిరంజీవి వణికిపోతూ అన్నాడు, రావు నాన్న. వెంకట్రావు తీక్షణంగా చూశాడు. కొంతవరకు తనను అదుపులో పెట్టుకున్నాడు. సరే డిక్టేషన్ రాయి అంటూ చాలా తేలికైన మాటలేవో పది వరకు చెప్పాడు. పలక మీదకెక్కినవే నాలుగు, అందులో మూడు తప్పులు. మళ్ళా కొడుకు మొహంలో కోపంగా చూశాడు. సరే లెక్కలేమైనా వచ్చా? అడ్డంగా తల తిప్పాడు చిరంజీవి. పోనీ అంకెలైనా వచ్చా? ఏది వింటాను, ఇరవై వరకు అప్పగించు అన్నాడు. బిగుసుకుపోతున్న కంఠం పెగిలించుకుని ఒకటి రెండు ప్రారంభించిన చిరంజీవి ఏడు దగ్గర ఆగిపోయి ఏడు ముఖం పెట్టాడు. ఇక రావా? అన్నాడు భయంగానే. నిన్ను బళ్ళో వేసి సంవత్సరం దాటిపోయింది, ఇప్పటికీ నీకు రవ్వంతా చదువు కూడా అంటలేదు. ఇంతకాలం నువ్వేం చేసినట్టు? నిలదీశాడు వెంకట్రావు. మీ పంతులు గారు సరిగా చెప్పట్లేదా? అలా గొర్రెల తల తాటించడం కాదు, నోరు తెరిచి మాట్లాడు. ఇంట్లో అమ్మ చెప్తోంది కదా, మరెందుకు అంత బండ వెదవయ్యావు? చెప్పు, సరిగా చెప్పు. నీకు చదువుకోవాలని లేదు కదూ? లేదు కదూ అంటూ రెట్టించాడు. లేదు నాన్న, భయం భయంగానే అన్నాడు చిరంజీవి. మరి మరి ఆడుకోవాలని ఉంది కదూ, గంతులేయాలని ఉంది కదూ, చెప్పమే? అవును నాన్న. వెంకట్రావుకి కోపం ఆగలేదు. చేతిలో ఉన్న ఇనుప కమ్మీల పలకతో చిరంజీవి నెత్తి మీద బలంగా కొట్టాడు. కెవ్వుమన్నాడు చిరంజీవి. పలక ముక్కలు జలజల రాలి పడ్డాయి.
వెంకట్రావు కోపం ఇనుమడించింది. చదువు సంధ్యలు మానేసి అడుక్కు తింటావు కదూ రౌడీ వెధవ, గంతులెయ్యాలనుందా అంటూ చెళ్ళు చెళ్ళున చెంపలు వాయించాడు. కోపం తీరక జుట్టు పట్టుకుని ఊపుతూ వీపు మీద చరుపులెట్టాడు. గొల్లుమంటూ ఏడుస్తున్న వాణ్ణి చిట్ట చివరకు కిక్కురు మనకుండా నోరు మూయించాడు. అదేమిటండి వాణ్ణి కొడుతున్నారా అంటూ పరిగెత్తుకొచ్చిన లక్ష్మికి సంగతి ఏమీ తెలియలా. దొడ్లో బామ్మగారితో మాట్లాడుతుంటే వాడు గొల్లుమన్నట్టుగా వినిపించింది అంది కొడుకు కేసి చూస్తూ. ఇక చాలే చదువు పో అంటూ అరిచాడు వెంకట్రావు. చిరంజీవి తల్లి ఒడిలో మొహం పెట్టుకుని కుళ్ళి కుళ్ళి ఏడ్చాడు. ఇక అర్ధరాత్రి నిద్రలోంచి కెవ్వుమంటూ లేచాడు చిరంజీవి. ఏమిట్రా ఏమైంది అంటూ వాడి దగ్గరికి వెళ్ళి ఒంటి మీద చెయ్యేసి ఉలిక్కి పడింది లక్ష్మి. అప్పటికప్పుడు థర్మామీటర్ తీసి చూసింది. నూట రెండు పైన ఉంది. లక్ష్మి గుండెలు దడదడలాడాయి. అబ్బాయి ఒళ్ళు జ్వరంతో పేలిపోతోందండి అంది భర్తను ఉద్దేశించి. వెంకట్రావు సమాధానం చెప్పలేదు. మర్నాడు మాత్రం డాక్టర్ని తీసుకురాక తప్పలేదు. నాలుగు రోజులు తీవ్రంగా కాసింది జ్వరం. దాదాపు ఒళ్ళెరగని స్థితిలో పడున్నాడు. మందు గ్లాసు పట్టుకోబోయి వదిలేశాడు. అమ్మా ఈ చేయి నొప్పి పెడుతోందమ్మా అన్నాడు దీనంగా చూస్తూ. లక్ష్మి పక్క సర్దుతానంటే లేవబోయి ఈ కాలు కూడా నొప్పి పెడుతోంది అన్నాడు బాధగా. ఆ తెల్లవార్లు లక్ష్మి చిరంజీవికి కాలు చెయ్యి నిమురుతూనే కూర్చుంది. ఆ సంగతి వెంకట్రావుకి చెప్పింది. వెంకట్రావు డాక్టర్కి చెప్పాడు. డాక్టర్ చిరంజీవికి ఎక్స్రే తీశాడు. చివరికి తేల్చి చెప్పాడు. అబ్బాయికి తల మీద ఏదో దెబ్బ తగిలింది, ఎడం వైపు నరాలు దెబ్బతిన్నాయి, కుడి భాగానికి వాతం వస్తుంది, అందుకే కాలు చెయ్యి. డాక్టర్ అదిరిపడ్డాడు వెంకట్రావు. దెబ్బ దెబ్బ వాడికే దెబ్బ తగులుతోంది డాక్టర్ అన్నాడు కంగారుగా. వాడికేం దెబ్బ తగులుతుంది? చిన్నపిల్లలకి ఎన్ని దెబ్బలు తగులుతాయో ఎలా చెప్పగలం, కానీ పూర్ ఫెలో అంటూ సానుభూతి చూపించాడు డాక్టర్. అలా అనకండి డాక్టర్, వాడికి మా అబ్బాయికి మీరు వైద్యం చేసి బాగు చేయలేరా అన్నాడు ప్రాధేయపూర్వకంగా. తప్పకుండా ప్రయత్నిస్తాను అంటూ ఏవేవో కొత్త మందులు రాసిచ్చాడు. డాక్టర్ రాసిచ్చిన కొత్త మందులన్నీ వెంకట్రావు తెస్తూనే ఉన్నాడు. లక్ష్మి కొడుకు చేత తాగిస్తూనే ఉంది. చిరంజీవి కాలు చెయ్యి మాత్రం అవిటిగానే ఉండిపోయాయి. అమ్మా అమ్మా నా చెయ్యి ఎందుకే ఇలా అయింది అంటూ గోల పెట్టాడు చిరంజీవి. వెంకట్రావు మతిపోయిన వాళ్ళ జుట్టు పీక్కున్నాడు. కొడుకు జ్వరం వచ్చిన దగ్గర నుంచి వెంకట్రావుకు అనుమానంగానే ఉంది, దెబ్బల భయంతోనే వాడు జ్వరపడ్డాడని. అయినా తనను తాను వంచించుకుంటూ తిరిగాడు. వాడు ఎప్పట్లా ఆరోగ్యంగా లేచి తిరుగుతాడని గాని వాడు అవిటివాడయ్యాడు. అందుకు కారణం తనే అయ్యాడు. భగవంతుడా, ఇంతకన్నా ఘోరం ఉంటుందా? కొడుకు పరిసరాల్లోనైనా మసలకుండా తప్పించుకు తిరుగుతున్న వెంకట్రావు ఇక తనను తాను సముదాయించుకోలేక కొడుకు మంచం దగ్గరికి వెళ్ళాడు. చిరంజీవి మీదకు వంగి వణుకుతున్న పెదవులతో వాడి నుదుటి మీద నెమ్మదిగా ముద్దు పెట్టుకున్నాడు. మెలకు వచ్చిన చిరంజీవి తండ్రిని చూస్తూ భయంతో బిగుసుకుపోయాడు. వెంకట్రావు చిరంజీవి చేతిని తన చేతుల్లోకి తీసుకుని మృదువుగా నిమరసాగాడు. నొప్పిగా ఉందా నాన్న? భయంతో మాట్లాడలేకపోయాడు చిరంజీవి. మాట్లాడమ్మా, నిన్నెప్పుడు కొట్టను, అస్తమాను ఎత్తుకుని ఆడిస్తాను, షికారుకు తీసుకెళ్తాను. నిజం నాన్న, నిజంగా నిన్నేమన్ను అంటూ కన్నీళ్లతో కొడుకును గుండెలకు హత్తుకున్నాడు. కొడుక్కి తన మీద పూర్తిగా నమ్మకం కలిగేటట్టే తన ప్రవర్తన మార్చుకున్నాడు. చిరంజీవి తండ్రిని రోజుకు రెండు మూడు సార్లైనా అడుగుతూనే ఉంటాడు, నా కాలు చెయ్యి ఎందుకు ఇలా అయిపోయాయి నాన్న అని. కారణం తెలిస్తే ఏమైపోతాడు చిరంజీవి? లక్ష్మికి కూడా తెలియకుండా దాచుకున్నాడు ఇన్నాళ్ళు. ఎన్నాళ్ళు ఈ గుండెల్లో బరువు, ఎన్నాళ్ళు ఈ మనసులో బాధ, ఎన్నాళ్ళు ఇలా దాచుకోగలడు? తన వల్ల కాదు. ఇక వెంకట్రావు ఉలిక్కి పడ్డవాడల్లా లేచాడు. బాగా చీకటి పడిపోయింది. లక్ష్మి అంటూ గదిలోంచి బయటకు వచ్చాడు. బాబు ఏం చేస్తున్నాడు లక్ష్మి అన్నాడు. తల దూకుంటూ వచ్చింది లక్ష్మి. నిద్రపోతున్నాడు. అదేంటి మీరు అలా ఉన్నారు, ఒంట్లో బాలేదా అంది తేరిపారా చూస్తూ. నువ్వు ఇలా రా లక్ష్మి. లక్ష్మి దగ్గరకు వచ్చింది. బాబు మళ్ళా ఏమైనా అన్నాడా? రెండు బిస్కెట్లు పెడితే తిని నిద్రపోయాడు. దీర్ఘంగా నిట్టూర్చాడు వెంకట్రావు. వాణ్ణి కుంటివాడని వీధిలో పిల్లలు వెక్కిరించారట, ఏడుస్తూ వచ్చేశాడు. లక్ష్మి విచారంగా అంది. ఇలా జరుగుతుందని ఎన్నడూ అనుకోలేదు. భగవంతుడికి జాలి లేకపోయింది. పసివాడి మీద పగబట్టాడు. లక్ష్మి దీనంగా చూశాడు వెంకట్రావు. భర్త మొహంలో అలాంటి దైన్యాన్ని ఎన్నడూ చూడలేదు లక్ష్మి. ఎవరి ప్రమేయం లేకుండా చిరంజీవిని భగవంతుడే అవిటివాణ్ణి చేస్తే మనం బాధపడాల్సిన అవసరమే లేదు లక్ష్మి. కానీ భగవంతుడు ఆ ఘోరం చేయలేదు లక్ష్మి. ఏమిటండి మీరంటోంది? ఆశ్చర్యంగా అంది లక్ష్మి. నేనే చేశాను నిజం లక్ష్మి. చిరంజీవిని నేనే కుంటివాణ్ణి చేశాను. ఆ రోజు నీకు గుర్తుందా? వాడికి చదువు చెప్పాలని కూర్చున్న రోజు కోపం ఆపుకోలేక పలక మీద పలకబెట్టి నెత్తి మీద నా శక్తి కొద్దీ కొట్టాను. కెవ్వుమన్నాడు. నా దెబ్బల భయానికే జ్వరం తెచ్చుకున్నాడు. నేను కొట్టిన దెబ్బలకే తలలో నరాలు దెబ్బతిన్నాయి. అవిటివాడయ్యాడు. నాన్న, కాలు చెయ్యి ఎందుకు ఇలా అయిపోయాయి నాన్న అని వాడు అడుగుతూ ఉంటే నేనేం చెప్పను? వాడికి ఎన్ని ఆశలున్నాయి లక్ష్మి, అవేవి తీరేవి కావని వాడికి ఎలా చెప్పను? వెంకట్రావు దాదాపు ఏడుస్తూనే లక్ష్మి చేతులు పట్టుకున్నాడు. నన్ను క్షమించాను అను లక్ష్మి. భగవంతుడు క్షమించడు, నువ్వైనా క్షమించు లక్ష్మి. లక్ష్మి ఎంతోసేపు మాట్లాడలేకపోయింది. చివరికి నిర్లిప్తంగా చూస్తూ అంది, పసిబిడ్డ భవిష్యత్తు అంధకారమయం చేసిన మిమ్మల్ని క్షమించటానికి నేనెవరిని, భగవంతుడెవరు? లక్ష్మి అయోమయంగా చూశాడు వెంకట్రావు. క్షమతోనే మీ పాప పంకాన్ని కడుక్కోవాలని చూస్తే అటువంటి క్షమ చిరంజీవి నుంచే లభించాలి మీకు. మిమ్మల్ని క్షమించే శక్తి వాడికే ఉంది.
కానీ కానీ చిరంజీవి క్షమ నాకు లభిస్తుందా లక్ష్మి అన్నాడు వెంకట్రావు దీనాతి దీనంగా చూస్తూ. వాడు నన్ను క్షమిస్తాడా? అదండి, మనం చిన్నపిల్లల్ని ఇలాగే మనం చదువుకు చదువుకుంటే వాడేదో బాగుపడతాడు, వాడేదో ఉద్యోగం చేస్తాడు, వాడు చక్కగా దారిలో పడతాడు అనేది మనకున్న ఆశ. అందుకని అప్పుడప్పుడు మనం కొడుతూ ఉంటాం పిల్లల్ని. ఎందుకంటే మాట వినరు పిల్లలు. ఏంటంటే ఆడుకోవటం మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుంది. దానివలన అతను చేసిన ఆ పని, ఆ పలక తీసి అక్కడ కొట్టడం అనేది మాత్రం దారుణమైంది. కానీ దాని వలన ఆ బాధ కూడా ఆయనే, ఆ పిల్లవాడితో పాటు ఆయన కూడా పూర్తిగా అనుభవిస్తున్నాడు. నిజంగా కుమిలిపోతున్నాడు. కానీ జరిగిపోయిన దాన్ని మనం తలుచుకుని కూడా ఉపయోగం ఉండదు. ఇది జరిగిపోయింది, అయిపోయింది, అంతకంటే ఎవ్వరూ చేయగలిగింది ఏం లేదు. అందుకనే కొంత ఒక్కసారి ఆలోచన చేసి ఆ ఆలోచన తర్వాతే అట్లా చేయగలిగితే, ఆ కోపం తెచ్చుకోగలిగితే అదొక పద్ధతి. కానీ ముందు మనకి రావటమే కోపం వస్తుంది, అదే పెద్ద కష్టం. మరి ఇంకొకటి ఏంటంటే మీకు చెప్పదలుచుకున్నది, నిన్న సీరియల్స్ ఆరు మీకు వేసాం కదా నిన్న. కానీ నాకెందుకో ఇరవై మంది పది మంది నాకు నచ్చట్లేదు. అందుకనే ఇంక నుంచి నేను సీరియల్స్ నేను చదవను, నన్ను అడగ అడగండి please. Thank you, thank you very much. అలాగే మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథలు కనుక నచ్చినట్టయితే లైక్ కొట్టడానికి ప్రయత్నించండి. అది ఇంకొంతమందికి అందుతుందనే ఒక చిన్న ఆశ నాకు.